ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రభువా, ఈ నూతన సంవత్సరము గురించి ప్రభువా మీరు నీ బిడ్డలతో మాట్లాడమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. తండ్రి, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే యెహోవా మీరే గనుక ప్రభువా, నీ బిడ్డలను ప్రభువా వారి ఆశను తృప్తిపరచమని, ఈ సంవత్సరంలో ప్రభువా వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని నేను ప్రార్థిస్తున్నాను. మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను ప్రభు. ఆశీర్వదించండి. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. ఈ సంవత్సరం కొరకు దేవుని సన్నిధిలో నేను కనిపెడుతూ ఉన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము, బైబిల్ గ్రంథంలో నుండి ఇచ్చిన ఆ మాటను మనము ఈరోజు ఇప్పుడు మనము ధ్యానించబోతున్నాం. యెషయా 61 అధ్యాయము 3వ వచనమును మనం చూసినట్లయితే ఈ వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింప చేయుటకును, బూడిదకు ప్రతిగా భూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరచుకొనున్నట్లు నీతి అను మస్తక వృక్షము వలనియు యెహోవా నాటిన చెట్టనియు వారికి పేరు పెట్టబడును అని చెప్పి రాయబడి ఉంది. ఈ వాక్యమును ధ్యానిస్తే మనము ఇది యెషయా 61లో ఉంది అని మనం చూస్తున్నాం. ఈ యెషయా 61 అధ్యాయంను మనం చూస్తే ప్రారంభంలోనే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇస్తున్న ఒక వాగ్దానమును బట్టే మనము అది ప్రారంభం అవుతుందని చూస్తున్నాం. యెషయా 61:1 ఉంది, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును అని ఈ యెషయా 61 అధ్యాయంలో దేవుడు ఒక వాగ్దానముగా మనకు ప్రారంభిస్తున్నాడు. కానీ ఈ సంవత్సరము నేను దేవుని సన్నిధిలో ప్రభువా ఈ సంవత్సరము ఎలా ఉండబోతుంది అని చెప్పి దేవుని సన్నిధిలో కనిపెడుతున్నప్పుడు ఒక పాత తమిళ పాట అండి అది, తమిళ్లో ఎలా ఉంటుందంటే సాంబలుకు సింగారత్తై తందార్ అని, సాంబలుకు సింగారత్తై తందార్ అని. అంటే దానికి అర్థం ఏమిటంటే బూడిదకు ప్రతిగా భూదండను నాకు ఇచ్చెను అని ఆ మాటను ఆ ఒక పాటగా, అది తమిళ పాటగా, చాలా పాత పాట, అంటే ఎన్నో వందల సంవత్సరం క్రితం రాసిన పాట అది. ఆ పాటను నాకు జ్ఞాపకం చేసి దేవుడు అన్నాడు, ఈ సంవత్సరము బూడిదకు ప్రతిగా పూదండ ఉండబోతుంది అని చెప్పి. అయితే ఇది దేనికి సాదృశ్యము అంటే, ఈ బూడిది అంటే అది ఏమిటి అని చూస్తే ఇంగ్లీష్లో మోర్నింగ్ అంటారు. మోర్నింగ్ అంటే విలపించుట, దుఃఖించుట, ఇవన్నీ కూడా దేనికి సాదృశ్యం అంటే అది ఏ పదం వాడతారంటే బూడిది అని వాడతారు. బూడిది ఏం చేస్తారు? పాత నిబంధనలో చూస్తే, కొత్త నిబంధనలో ఎక్కువ లేదు, అంటే ఈ కాలంలో అసలే లేదు. కానీ పాత రోజుల్లో మనం చూస్తే ఏదైనా దుఃఖము కానీ, ఏదైనా బాధ కానీ, ఏదైనా వేదన కానీ, కుటుంబంలో ఏదైనా ఆపద కానీ, ఇవన్నీ జరిగినప్పుడు ఏం చేస్తారంటే వారి తల మీద కానీ, వారి శరీరంలో కానీ, లేదా వారు కూర్చుంటున్న ఆ స్థలము కానీ, మనం మ్యాట్లో కూర్చుంటాం కదా ఈ రోజుల్లో, కానీ ఆ రీతిగా బూడిది వేసుకొని కూర్చుంటారు, బూడిదిలో దొర్లుతారు, వారి శరీరం అంతా బూడిది వేసుకుంటారు. ఇది చాలా సందర్భాల్లో మన పాత నిబంధనలో మనం చూస్తూ ఉంటాం. అది మన ఎస్తర్ గ్రంథంలో చూసినట్లయితే ఎస్తర్ 4వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తున్నాము. రాజు యొక్క ఆహాజు శాసనము ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసం ఉండి మహా దుఃఖములోను ఏడుపులోను రోదనలోను మునిగిన వారై అనేకులు గోనెను బూడిదెను వేసుకొని పడి ఉండిరి అని రాయబడి ఉంది. గోనె బట్ట కట్టుకొని, ఆ గోనె ఈరోజు సంచి ఉంది కదా, అదే అంటారు గోనె అని, మన బియ్యం అన్ని పెట్టే ఆ బ్యాగ్ని గోనె బట్ట అని. ఆ గోనెను వేసుకుంటారంట. ఇంకా దాని మీద ఇంకేం చేసుకుంటారు, అక్కడ రాయబడి ఉంది, వారు గోనెను బూడిదెను వేసుకొని పడి ఉండిరి అని రాయబడి ఉంది. ఎందుకంటే ఈ ఇజ్రాయెల్ ప్రజలను అక్కడ హామా ఆ దేశంలో ఉన్న ఎస్తరు ఉన్న ఆ దేశంలో మనం చూస్తున్నాము, ఆ పట్టణంలో ఉన్న యూదులందరినీ కూడా నాశనం చేయాలని చెప్పి ఈ హామాను ఒక కుట్ర చేస్తున్నాడు. సో అది రాజు నుండి ఆ ఒక తాకీదు వస్తుంది, వాళ్ళని అందరినీ నాశనం చేయాలి, చంపాలని చెప్పి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, గోనె బట్టను కట్టుకొని బూడిదను వాళ్ళ మీద వేసుకొని వారు ఏడ్చారు అని చెప్పి మనం చూస్తున్నాం. వాళ్ళు ఉపవాసం ఉన్నారని చూస్తున్నాం. ఎస్తర్ కూడా ఉపవాసం ఉన్నట్టు మనం చూస్తున్నాము. అయితే అది ఒక దుఃఖానికి ప్రతిగా, ఈ బూడిద అనేది దుఃఖానికి ప్రతిగా ఉంది అని మనం చూస్తున్నాము. సాముయేలు 2వ గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం, 13వ అధ్యాయము 19వ వచనంలో, అప్పుడు తామారు నెత్తి మీద బుగ్గి వేసుకొని తాను కట్టుకొనిన వివిధ వర్ణము గల చీరను చింపి నెత్తి మీద చెయ్యి పెట్టుకొని ఏడుచుచు పోగా అని రాయబడి ఉంది. ఈ తామార్ అనేది రాజకుమార్తె. ఈమె జీవితము పాడు చేస్తున్నాడు సహోదరుడు. అయితే ఆమె జీవితం పాడైనప్పుడు ఆమె చాలా దుఃఖముతో ఏం చేస్తుందంట, ఆమె నెత్తి మీద బుగ్గి వేసుకొని, బుగ్గి అంటే బూడిది అని మనకు తెలుసు, బూడిది వేసుకొని తల మీద బూడిది వేసుకొని ఆమె రోడ్లో వీధి మీద అలా ఏడ్చుకుంటూ ఆమె వెళ్ళింది అని చెప్పి ఆ చరిత్ర మన సమూయేలు 2వ గ్రంథంలో మనం చదవచ్చు. మీరు ఇంట్లో చదివి చూసుకోవచ్చు. ఆ రీతిగా ఆమె ఏడ్చింది అని చూస్తున్నాం. ఆ రీతిగా ప్రవక్తలు కూడా ఆ రోజుల్లో ముఖం మీద వారు బూడిది వేసుకున్నారని ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. అయితే ఒకవేళ ఈ 2023 సంవత్సరాలు అంతా కూడా మీ జీవితం ఒకవేళ దుఃఖముతోనో, మీరు ఒకవేళ బూడిది వేసుకోలేదేమో, కానీ ఈ 2023 సంవత్సరము మీ జీవితం ఒకవేళ దుఃఖకరంగా ఉండేనేమో, బాధాకరంగా ఉండేనేమో. నా ఒక సిస్టర్ ఎప్పుడు నాతో ప్రేయర్ చేయించుకుంటారు. వారు 10 సంవత్సరాలు చాలా అవస్థ. తను ఒక వకీలు, తను చాలా వేదన పడి చాలా సంవత్సరాలు ప్రేయర్ అడిగి మేము ప్రేయర్ చేసి ప్రేయర్ చేసి ప్రేయర్ చేసి, నేను కూడా అప్పుడప్పుడు సిస్టర్ చెప్తున్నప్పుడు ప్రేయర్ చేస్తూ ఉంటాను. సో ప్రేయర్ చేసి సడన్గా చూస్తే ఈ సంవత్సరంలో అద్భుతంగా ఈ సంవత్సరం ప్రారంభంలోనే వెంటనే వారికి ఏం వచ్చిందంటే ఆ యొక్క కోర్టు కేసు నుండి వారికి జయం వచ్చింది. అప్పుడు మేము సంతోషపడిన, ఓ ఏం సంతోషం అంటే 10 సంవత్సరం తర్వాత జయం వచ్చింది అని వారు సంతోషపడ్డారు. అప్పుడు సంతోషపడి ఒక్కరోజు అయింది, 2 రోజు అయింది. ఈ 2 రోజుల్లో ఏమైందంటే వెంటనే చూస్తున్నాం, నిన్న 2 రోజుల క్రితం సడన్గా హస్బెండ్కు ఏదో స్ట్రోక్ వచ్చిందన్న. నాకు చాలా బాధ కలిగింది. ప్రభువా నిన్ననే కదా ప్రభువా, 1వ తారీఖే ఏమో వాళ్ళకు ఇట్లా కోర్టు నుండి ఆర్డర్ వచ్చి సంతోషపడినాం, వెంటనే ఇది ఏంటి ఇది ప్రభువా అని చెప్పి చాలా బాధపడినా నేను ఈ కొత్త సంవత్సరంలో. అయితే ప్రార్థన చేసినాం, ప్రభువా ఈ యొక్క బూడిది, ఈ యొక్క బాధ మీరే తొలగించగలరు, స్వస్థపరిచే దేవుడు మీరే కదా ప్రభువా అని ప్రార్థన చేస్తే అద్భుతంగా, నేను ఊహించనే లేదు ఇట్లా స్ట్రోక్ నుండి ఒక రోజులో 2 రోజులు డిశ్చార్జ్ అవుతారని. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు. చూడండి, మనకి ఏ బాధ అయినా సరే, ఏ దుఃఖమైనా సరే శాశ్వతమైనది కానే కాదు. అది తప్పకుండా దేవుణ్ణి ఆశ్రయించే బిడ్డలకు మన జీవితంలో తప్పకుండా రావచ్చు. శ్రమలు వస్తాయి, వేదనలు వస్తాయి, నింద వస్తాయి, ఏడుపు వస్తాయి. ఏదో కారణంగా, కారణం లేకుండానే కొన్నిసార్లు వస్తాయి నిందలు. కానీ అలా వచ్చినప్పుడు మనం అందుకని మనము 24 గంటలు ప్రతినిత్యం ఏడుచుకునే ఉండాలని అవసరం లేదు. నిన్న కూడా నాకు జీవితంలో కూడా ఏదో ఒక చిన్న విషయం జరిగింది. సాయంత్రం రాత్రి ఏడుస్తూ ఉన్నాను, నిద్ర పట్టలేదు. 1 గంటకు నిద్ర పట్టలేదు. 1 గంటకు మెల్లగా దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభించాడు. ఇలా చేయి, అలా చేయి, ఎవరో ఒకరిని గుర్తు చేసి వారికి ఒక గిఫ్ట్ కొను అన్నాడు. ఆ గిఫ్ట్ ఆర్డర్ చేశాను రాత్రి 1 గంటకు. 2 గంటల వరకు దేవుడు ఏమేమి చెప్పాడో చేశాను. ఆ 2 గంటల వరకు ఏమొచ్చేసింది తెలుసా? ఆ గంట సేపులో నా యొక్క ఏడుపు అనేది, నా యొక్క దుఃఖం అనేది సంతోషంగా మారిందండి. మన దుఃఖము సంతోషంగా మారడానికి, ఆ బూడిది అనేది ఒక ఉల్లాసముగా మారడానికి, ఆ బూడిదికి ప్రతిగా పూదండను దేవుడు మనకి ఇవ్వడము చాలా ఆయన చెప్పిన ప్రకారము మనం జీవించినప్పుడు, ఆయన చెప్పిన మాటలు మనం అనుసరించినప్పుడు మనకు బూడిదికి బదులుగా ఏం జరుగుతుందంటే అక్కడ రాయబడి ఉంది, బూడిదకి ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును అని రాయబడి ఉంది. అంటే ఈ ఆనంద తైలం ఈ రోజుల్లో అయితే మనకు చాలా ఫ్యాషన్ కదండి. చూడండి, నేను కూడా తల మీద నూనె పెట్టుకొని ఉంటే ఆ నూనె అంతా షాంపూ వేసి స్నానం చేసి తర్వాత వస్తున్నాం. ఈ రోజుల్లో మనం నూనె పెట్టుకోవడం అంత ఒక ఫ్యాషన్ కాదు. కానీ ఆ రోజుల్లో వారికి ఎవరికైనా ఒక సంతోషం అంటే ఏం చేస్తారంట, ఆ దుఃఖమునకు బదులుగా వాళ్ళు ఏం చేస్తారంట, ఆనంద తైలమును పూసుకుంటారంట. తైలం అంటే మంచి వాసన కలిగిన నూనె అనేదే తైలము. ఆ తైలమును పూసుకుంటారంట. స్త్రీలకు ఒక ఫ్యాషన్ ఏంటంటే, అనేక ఎస్తర్ గురించి కూడా మనం చూసినప్పుడు ఆమె రాజ గృహంలో ఉన్నప్పుడు అనేక రోజులు చాలా రకమైన తైలముతో ఆమెను అభిషేకించి, ఆమెకు స్నానం చేయించి ఆమెను సిద్ధపరచారు అని మనం చూస్తూ ఉన్నాం. అయితే మన దుఃఖానికి ప్రతిగా దేవుడు మనకేమి ఇస్తాడంట, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును ఆయన మనకు ఇస్తాడు. కీర్తన 23లో అందరికి తెలిసిన కీర్తన 5వ వచనంలో రాయబడి ఉంది, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని రాయబడి ఉంది. నా గిన్నెను అక్కడ రాయబడి ఉంది, శత్రువుకు ఎదురుగా నాకు నువ్వు భోజనము నూనెతో నా తల అంటి ఉన్నావు అని ఉంది. Thou hast anointed my head with oil అని ఉంది. నా తల నూనెతో అంటి ఉన్నావని. ఇంకా కీర్తన 45:7లో మనం చూస్తే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్రు కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. నీ యొక్క చెలికాండ్రు, నీ యొక్క ఫ్రెండ్స్ కన్నా, నీ యొక్క స్నేహితులు కన్నా, నిన్ను ద్వేషించే వారి కన్నా దేవుడు ఏం చేస్తాడంట? ఆనంద తైలముతో నిన్ను అభిషేకిస్తాడంట. సో ఆ రీతిగా ఆనంద తైలమును దేవుడు నీకు ఇచ్చి అభిషేకిస్తాడు అని చెప్పి రాయబడి ఉంది. ఆనంద తైలం ఏం చేస్తుందంటే కీర్తన 104:15లో రాయబడి ఉంది, వారి ముఖములకు మెరుగునిచ్చే తైలమును అని రాయబడి ఉంది. ఆ తైలము ముఖమునకు ఏమిస్తుందంట? మెరుగిస్తుందంట. సో ఆ రీతిగా దేవుడు మీకు మీ ముఖమునకు మెరుగును ఇస్తాడు. ఇంకా అదే వాక్యంలో రెండవ భాగం రాయబడి ఉంది, భారం భరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడి ఉంది. అంటే ఆయన ఏం చేస్తున్నాడంట దేవుడు? భారభరితమైన ఆత్మ అంటే ఎప్పుడు దుఃఖముతో ఉండడము మనకు మంచిది కాదు. శరీర రీతిగా కూడా సైంటిఫికలీ కూడా ఏమంటున్నారంటే, మీరు ఎంత సంతోషంగా ఉంటే అంతగా మీ యొక్క శరీరానికి కూడా ఆరోగ్యకరం అంట. అంటే సంతోషం లేకుండా భారభరితమైన ఒక ఆత్మతో మీరు ఉన్నట్లయితే అది ఏమవుతుందంటే అది మీ హార్ట్కు అది, మీ గుండెకి అది మంచిది కాదు. మీ గుండె కూడా చూడండి, మీరు దుఃఖంగా ఉన్నప్పుడు, మీరు ఏడుస్తూ ఉన్నప్పుడు, మీరు ఒకవేళ మీ పల్స్ రేట్ లేదంటే మీ బీపీ రేట్ మీరు చెక్ చేసి చూడండి, చాలా ఎక్కువ ఉంటుంది. కానీ నిమ్మలంగా ఉండి చూడండి, సంతోషంగా ఉండి చూడండి, మీ హార్ట్ బీట్, మీ యొక్క గుండె కొట్టుకుంటున్న ఆ పల్స్ రేట్ కూడా ఒక మంచిగా కొట్టుకుంటుందండి. అందుకని సంతోషంగా ఉంటున్న వాళ్లకు చాలామందికి రోగాలు తక్కువ ఉంటుందని నేను నమ్ముతున్నాను. సో ఇంకా యెషయా గ్రంథం 61:10లో రాయబడి ఉంది, శృంగారమైన పాగా ధరించుకొని పెండి కుమారుణ్ణి రీతిగాను ఆభరణములు అలంకరించుకొనిన పెండి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నాడు. పెళ్లి కుమార్తె, పెళ్లి కుమారుణ్ణి ఈ రోజుల్లో పెళ్లి కుమారుని ఎక్కువ అలంకరించరు. ఆ రోజు ఏ రీతిగా ఒక స్త్రీని ఈరోజు పెళ్ళికి సిద్ధపరుస్తారో బంగారంతో వస్త్రంతో, పురుషులు కూడా అదే రీతిగా బంగారంతోనూ పాగతోనూ ఇంకా గోల్డ్తోనూ అలంకరిస్తారంట ఈక్వలీ. అందుకే ఇక్కడ రాయబడింది, శృంగారమైన పాగ ధరించుకొనిన పెళ్లి కుమారుని రీతిగాను.
పెళ్లి కుమారుని అంతే, పెళ్లి కుమార్తెని కూడా అంతే. అదే రీతిగా, అంటే దాని గురించి నేను చెప్పట్లేదు, అదే రీతిగా ఏమంటున్నారు, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. అంటే ఫస్ట్ మనం చూసినాం ఎటువంటి ఒక భారభరితమైన ఆత్మను తీసివేసి మనకి ఈరోజు ఎటువంటి వస్త్రం అంటే బంగారము కాదు, వెండి కాదు. ఇప్పుడు కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. మా ఫ్యామిలీస్లో, తమిళనాడు ఫ్యామిలీస్లో చాలా బాగా వేసుకుంటారు, ఆయన నాకు మాత్రం అంత పెద్దగా వేసుకోవాలి, ఇది చేయాలి, ఎప్పుడు ఇంతే, ఇప్పుడు ఎలా ఉన్నానో ఎప్పుడు అంతే, ఎలా ఉండడానికి ఇష్టపడతాను. కానీ ఇక్కడ ఏం చెప్తున్నానంటే it is not about jewels, ఏదో జ్యువెల్స్ గురించి కాదు నేను చెప్పడము, మన సంతోషము గురించి ఇక్కడ రాయబడి ఉంది. ఆయన స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును అని ఉంది. అంటే స్తుతి వస్త్రం, ఇప్పుడు మనం ధరించుకున్న వస్త్రం కన్నా మనము స్తుతి వస్త్రం మనలో ఉంటే, మీరు ఉదయం లేవంగానే మీరు దేవుణ్ణి స్తుతించడం మీకు ఒక అలవాటు అయిపోతే అది మీ జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటుంది. మా ఇంట్లో మాకిద్దరికీ ఆ ఒక అలవాటు ఉంది. ఒకటి శామ్కు, శామ్ ఇప్పుడు నాతో పోటీ పడుతున్నాడు స్తుతించడంలో, ఆయన నాకన్నా ఎక్కువ అయిపోయాడు. ఏం చేస్తున్నాడు అంటే నా రూమ్లో ఉన్న సౌండ్ కన్నా ఆయన ఫస్ట్ ఫ్లోర్లో పెట్టుకుంటున్న సౌండ్ నాది డామినేట్ చేసేస్తుంది, నేను పెట్టడమే లేదు. అక్కడ పై రూమ్లో ఉన్నది నా కింద రూమ్లో వినబడుతుంది. సో అందుకని మా ఇద్దరికి కూడా నాకు చిన్నప్పటి నుండి వచ్చిన ఒక అలవాటు, చిన్నప్పుడు అంటే అంత వర్షిప్ లేదు, నేను రక్షించబడి ఎప్పుడు నాకు పిల్లలు పుట్టడం ముందు నుండి నేను అనుకుంటున్నాను 1992లో స్టార్ట్ చేశాను వర్షిప్ చేయడము. అప్పుడు మన ఫాదర్ బర్క్మాన్స్ పాటలు స్టార్ట్ అయిందండి. అప్పుడు దావీదు వాలే నాట్యమాడి ఈ పాట తమిళ్లో వచ్చింది. దావీదై పోల నడనమాడి అప్పావై స్తోతరిపేనని. ఆ పాట నాకు చాలా ఇష్టం. అప్పుడు స్టార్ట్ చేశానండి 91, 92 ఆ టైంలో. అప్పుడు సీడీస్ లేదు, మామూలు ఈ టేప్ రికార్డర్లో వేసే క్యాసెట్స్. మా ఇంట్లో దానికనే ఒక టేప్ రికార్డర్ కొని వినడం ప్రారంభించిన తర్వాత 32 వాల్యూమ్స్ బై హార్ట్గా నేర్చుకొని, అంటే ఎంతగా అంటే ఆ టేప్ రికార్డర్స్ చినిగిపోతుంది, అది టేప్స్ చినిగిపోతుంది, ఇరిగిపోతుంది, మరల వేరే కొనుక్కుంటాను. అట్లా దేవుణ్ణి స్తుతించి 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 ఈరోజు ఒక సేవకురాలుగా ప్రపంచమంతా వెళ్ళి సువార్తను ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన భాగ్యంకి కారణం ఒకటి, నేను నేర్చుకున్న స్తుతి.
దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి ఎంతగా స్తుతిస్తానో అంతగా నాకున్న, అంటే నాకు ఏం బాధ లేదు, నాకు ఏ కష్టమే లేదు అని నేను అబద్ధం చెప్పట్లేదు. నా జీవితంలో కూడా మీకు ఎలా వస్తుందో శ్రమలు, కొన్నిసార్లు కారణం లేని నిందలు, కారణం లేని అవమానములు రావచ్చు మన జీవితంలో. కానీ ఈ స్తుతి వస్త్రం అనేది, ఇప్పుడు నేను ఎలా ఈ వస్త్రంను ధరించుకొని ఉన్నానో చూడండి, నేను శరీరం అంతా కప్పుకొని ఉన్నాను. అంటే ఈ శరీరంను ఎలా కప్పుకొని ఉన్నదో ఈ వస్త్రము, ఈ స్తుతి అనేది మనల్ని కప్పుకొని ఉన్నప్పుడు మన జీవితంలో ఏమవుతుందో తెలుసా? మన లోపల ఉన్న భారమన్నీ ఎగిరిపోతుందండి. ఆ ఎగిరిపోతుంది. మనకు మీ హృదయంలో చూడండి, ఎప్పుడు ఆ ఆలాపన, ఎప్పుడు ఆ పాటల గురించిన, ఆ స్తుతి గురించిన ఆ హమ్మింగ్ అనేది మీకు ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈరోజు మార్నింగ్ నేను నిన్న పడుకోవడం చాలా లేట్ అయింది, 3 దాటింది. అయినాక మొన్న ఉదయం లేచాను. లేచిన వెంటనే వాళ్ళు రికార్డింగ్కి వెళ్ళాలి కదా అని అనుకున్నాను. మెల్లగా ఒక పాటలు ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక పాట నా హృదయం నుండి రావడం స్టార్ట్ చేసింది. అలా స్తుతిస్తూ ఉన్నప్పుడు నాలో ఒక ఉల్లాసం, నాలో ఒక సంతోషం వచ్చింది. మీ జీవితంను కూడా అలా నింపుకోండి, స్తుతి అనే వస్త్రంతో నింపుకోండి. అలా నింపబడినప్పుడు మీకు భారభరితమైన ఆత్మ వెళ్ళిపోయి మీకు ఉల్లాసమైన వస్త్రముతో, ఉల్లాసమైన ఆనందముతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు. చివరిగా మూడోదిగా అక్కడ చూస్తే ఆ చివరి భాగం రాయబడి ఉంది, యెహోవా తన్ను మహిమపరచుకొనున్నట్లును నీతి అను మస్తక వృక్షము వలనయు యెహోవా నాటిన చెట్టనియు వారికి పేరు పెట్టబడును. యెహోవా నాటిన చెట్టు ఎలా ఉంటుందండి? అది ఇందాక కూడా ఒక రీల్స్లో మాట్లాడాను. అది పచ్చిగా ఆకు వాడని ఒక చెట్టుగా ఉంటుంది అని చెప్పి. ఇంకా మన వాక్యంలో చూస్తే యిర్మీయా గ్రంథంలో యెహోవాను నమ్ముకున్న వారు ఎలా ఉండురు, అదే ఇప్పుడు చెప్తున్నాను. యిర్మీయా గ్రంథంలో 17:7-8 ఆ మాట ఉంది. యెహోవాను నమ్ముకున్న వారు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరున దాని వేళ్ళు తనును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చిగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు అని రాయబడి ఉంది. అంటే వర్షము లేని సంవత్సరమున కూడా ఏముండదంట? బాధ ఉండదంట. అంటే ఈరోజు ఏదో చెట్టు గురించి కాదు, కానీ ఇది మన జీవితం గురించి, ఇది మన జీవితము గురించి. మనము ప్రపంచంలో ఏమి ఎలా ఉన్నా కూడా, ఇప్పుడు చూడండి మన ఇండియా దేశంలో కూడా మరలా కరోనా ఎక్కువ అవుతుంది. ఒక రకమైన కొందరికి ఆలోచనలు వస్తే, ఇప్పుడు నేను ఆలోచిస్తూ ఉన్నాను ఎట్లా అంటే, నాకు బెంగళూరులో, తమిళనాడులో, ఆంధ్రాలో, తెలంగాణలో అంతా కూడా ఈ 3 నెలలు కూడా ఫుల్ మీటింగ్స్ ఉన్నాయి.
ఇంకా నా హెల్త్ కండిషన్స్ను బట్టి అయితే నేను తిరగకూడదు, చాలా ఇమ్యూనిటీ లేని ఒక బాడీ, అసలే లేని ఇమ్యూనిటీ ఉండదు. ఇదన్నీ పెట్టుకొని ఎలా తిరుగుతానో, ఎలా సేవ చేస్తానో, ఎలా వెళ్ళబోతానో అని చెప్పి ఆలోచన వచ్చినా కూడా ఈరోజు నాకున్న ఒకే నిరీక్షణ ఏం తెలుసా? నా ఆయుష్కాలము దేవుని చేతిలో ఉంది. నా ఆయుష్కాలం దేవుని చేతిలో ఉంది. తప్పకుండా ఆయన నన్ను నడిపిస్తాడు, తప్పకుండా కాపాడుతాడు, తప్పకుండా ఆయన నాతో ఉంటాడు. నాకు ఏ బాధ లేదు, ఏ శ్రమ ఉండదు. నాకని ఆయన నిర్ణయించిన కాలము వరకు నాకు ఏ హాని జరగదు అని ఒక విశ్వాసము, దృఢమైన విశ్వాసం నా హృదయంలో ఉంది. ఇంకొక 2 రోజులు నేను బయలుదేరాలి. తమిళనాడులో చాలా దూరం, వెల్లూరు కాట్పాడి దగ్గర పోవాలి నేను. అంత దూరం పోయి 3 రోజులు మాట్లాడి, 2 రోజులు మాట్లాడి రావాలి. ఇంకా దాని తర్వాత బెంగళూరు వెళ్ళాలి. ఈ రీతిగా అనేక ఒక ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అనేక మీటింగ్స్ ఉన్నాయి. అయినా కూడా ఒకే ఒక విశ్వాసము ఏమిటంటే, నా యొక్క వేరు ఎక్కడ ఉంది తెలుసా? అక్కడ రాయబడి ఉంది, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చిగా ఉండును అని రాయబడి ఉంది. జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరన దాని వేళ్ళు తనును. ఏం జరుగుతుందో తెలుసా? ఒకసారి ఇది చెప్పి నేను ముగిస్తాను. నేను చిన్నప్పుడు, అంటే నేను 11th 12th చదువుతున్నప్పుడు, 11, 12 అంటే మాకు తమిళనాడులో అప్పుడు 11th 12th intermediate అంటారు కదా ఇక్కడ. అప్పుడు ఒకసారి నాకు చెట్లకు అన్నీ నీళ్లు పెట్టడం నా పని అండి. పాతిలాగా అది కాలువలాగా ఉంటుంది, దానిలో మేము బావి నుండి పంపేసి చెట్టుకు చాలా 150 కొబ్బరి చెట్లు ఉండే, అవన్నిటికీ నేను నీళ్ళు వేస్తాను. సో ఒకసారి ఏమైందంటే సడన్గా వేరే ఒక ఊరుకు వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు నాకు చాలా నచ్చిన జామకాయ చెట్టు ఒక చెట్టు ఉండే. ఆ చెట్టుకు రోజు నీళ్ళు పెట్టాలి. ఈ కొబ్బరి చెట్టు అయినా 2 రోజులు 3 రోజులు ఏం కాదు. సరే అని చెప్పి వెళ్ళిపోయినా. అప్పుడు అనుకోని రీతిగా ఇంకా 2 రోజులు ఆలస్యమైంది. అప్పుడు నాకు ఒకే బాధ, అయ్యో నా చెట్టు ఏమైందో, జామకాయ చెట్టు ఏమైందో ఏమైందో అని బాధపడి ఇంటికి వస్తే చాలా పచ్చిగా, ఫస్ట్ ఆ చెట్టుని చూడడానికే పోయినా, చాలా పచ్చిగా ఎప్పుడులాగా మంచి పండ్లన్నీ మంచిగా పండి చాలా స్మెల్ అక్కడ ఇంటి దూరం నుండే వస్తుంది స్మెల్, ఆ పండు చెట్టు స్మెల్. సరే అని దగ్గర పోయి చూస్తే నేను అంటున్నా మా నాన్నతో, డాడీ ఈ చెట్టు చూడండి పచ్చిగా ఉందంటే మా నాన్న నవ్వి ఆ బావి దగ్గర నన్ను పిలిచాడు, రా ఇక్కడ లోపల వచ్చి చూడు అని. చూస్తే ఏముంది తెలుసా? ఆ యొక్క చెట్టు వేరు లోపల మట్టి లోపల పోయి లోతుగా పోయి అది బావి లోపల ఉన్న ఆ నీళ్ళలో పోయి చేరింది ఆ చెట్టు వేరు.
చెట్టు వేరే డైరెక్ట్గా బావిలో ఉన్న నీళ్ళ దగ్గర పోయి చేరినప్పుడు నేను నీళ్ళు వేసినా ఏంటి, వేయకపోయినా ఏంటి, అక్కడ ఆ పండ్లు మాత్రం తీయగా మంచిగా చెట్టు ఎంత మాత్రం ఎండిపోదు. మీరు కూడా మీరు దేవునిలో మీరు వేరు నాటబడి ఉంటే మీరు దేనికి మీరు భయపడరు, దేనికి మీరు చింతపడరు. మీరు దేవునిలో మీరు నాటబడి ఉంటారు. మీకు ఏ కొదువ ఉండదు. ఎవరో వచ్చి పోషించాలని అవసరం ఉండదు. దేవుడే మిమ్మల్ని పోషిస్తాడు, దేవుడే నడిపిస్తాడు, దేవుడే మీకు సమస్తముని ఈ సంవత్సరంలో తోడుగా ఉండి మీకు కష్టం వచ్చినా, ఏడుపు వచ్చినా, నింద వచ్చినా, అవమానం వచ్చినా, కరువు వచ్చినా, ఇవన్నిటి మధ్యలో కూడా వ్యాధిలోనో, లేమిలోనో, కొలిమిలోనో అన్నిట్లో ఆయనే మీకు తోడుగా ఆశ్రయంగా ఉంటూ తప్పకుండా మిమ్మల్ని నడిపిస్తాడు. గొప్ప కార్యంను ఈ సంవత్సరంలో మీ జీవితంలో ఆయన చేస్తాడు. మిమ్మల్ని మేలుతోనూ, ఆశీర్వాదముతోనూ, సుఖముతోనూ, సౌభాగ్యముతోనూ ఈ సంవత్సరంలో మిమ్మల్ని నింపి ఆయన దీవించి ఈ సంవత్సరంలో మిమ్మల్ని బలపరుస్తాడని నేను రూఢిగా నమ్ముచున్నాను. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఈ సంవత్సరము కొరకు మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యంను తప్పకుండా చేయను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీటి కాల్వన ఓరన నాటబడిన ఒక చెట్టు వలె మేము ఉంటున్నామని చెప్పి తండ్రి, ఈ సంవత్సరంలో బూడిదికి ప్రతిగా ఆనంద తైలమును ప్రభువా మీరు మాకు ఇస్తారని చెప్పి ఈరోజు మేము ధ్యానించి ఉన్నాం ప్రభువా. ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో అని చెప్పి కనిపెడుతున్న నీ బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఎంతోమంది యూట్యూబ్లో కొన్నిసార్లు నాకు టెక్స్ట్ పెడుతూ ఉంటారు. వారి శ్రమలు, వారి కష్టములు, వారి వేదనలు, వారి దుఃఖములు అవన్నిటిని ఎక్కడ పంచుకోవాలో తెలియక ప్రభువా వారు రాస్తూ ఉన్నప్పుడు చాలా వేదన కలుగుతుంది ప్రభువా. అయినను మా నిరీక్షణ మా మీద కాదు, మా బలము మీద కాదు, మా శక్తి మీద కాదు ప్రభువా. చెట్టు ఓరున తండ్రి, ఏ రీతిగా నీటి ఓరన నాటబడిన చెట్టు వలె మేము ఉంటామో వారు కూడా నీటి ఓరన నాటబడిన ప్రభువా చెట్టు వలె వారు ఉండాలి ఈ సంవత్సరంలో తండ్రి. మీరు వారిని పోషిస్తారు, మీరు వారిని నడిపిస్తారు, మీరు వారిని దీవిస్తారని నేను తప్పకుండా నమ్ముచున్నాను. కుటుంబంగా ప్రభువా కన్నీటిలోనో దుఃఖంలోనో వేదనలో ఉంటున్న అనేక సహోదరులు ఉన్నారు ప్రభువా. కన్నీటిలో ఉంటున్న వారిని ప్రభువా వారి దుఃఖమును మీరు తీర్చమని తండ్రి, వారి దుఃఖానికి వారికి బూడిదకు ప్రతిగా భూదండను వారికి దయచేయమని తండ్రి, దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలమును వారికి దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
వారి కన్నీటిని తుడిచివేయండి, వారి దుఃఖంను తీసివేయండి. ఈ సంవత్సరము ప్రభువా దుఃఖానికి ప్రతిగా ఉల్లాసముగా తండ్రి వారు ఉండడానికి, సంతోషముగా వారు ఉండడానికి నీ అందు ప్రభువా ఈరోజు ధ్యానించిన రీతిగా స్తుతి వస్త్రమును వారు ధరించుకొని నీ అందు నిరీక్షణ కలిగి ప్రభు వారు జీవించడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. నీ చేతికి నీ బిడ్డలను అప్పగిస్తున్నాను ప్రభువా. మీరే తోడుండి ప్రభు వారిని నడిపించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప కార్యంను వారి జీవితంలో చేయండి. నేను నా ఇంటి వారు యెహోవాని సేవించదము అని మాట ప్రకారం ప్రభువా ఈ సమయంలో వారు, వారి ఇంటి వారు, వారి బిడ్డలు అందరూ కూడా ప్రభువా నిన్ను సేవించడానికి కృప చూపించండి ప్రభువా. Thank you Father, we praise you Lord. నిన్నే స్తుతిస్తున్నాం తండ్రి, నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభువా. మీరే నడిపించండి, ఆశీర్వదించండి తండ్రి. వారికి సంవత్సరం అంతా తండ్రి ఇదిగో నీ కుడి చేయిని పట్టుకొని ఉన్నానని సెలవిచ్చిన దేవుడు వారి కుడి చేయిని పట్టుకొని ఇదిగో భయపడకు యాకోబు, నీ కుడి చేతి నేను పట్టుకొని ఉన్నానని చెప్పిన రీతిగా వారి పేరు పెట్టి పిలిచి ప్రభువా వారి కుడి హస్తమును పట్టుకొని ఉన్నానని ఒక నిరీక్షణను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ చేతికి వారిని అప్పగిస్తున్నాను ప్రభువా. ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.